సందేశం.
పెద్దలు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రాన్ని అన్ని రంగాలలో ఆర్థికంగా ఇబ్బందులున్నా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధిగమిస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తూ మొదటిసారి దేవరకొండకు చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా గట్టిగా చప్పట్లతోని స్వాగతం పలికితేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. సీఎం గారు సీఎం గారు మీరు ఎక్కువ మాట్లాడకూడదు. కానీ మా సమస్యలు ఎట్లున్నాయంటే దేవరకొండ గుట్టల్లాగా ఉన్నాయి, గుట్టల్లాగా పేరుకుపోయినాయి, అన్ని సమస్యలు ఉన్నాయి. మా బాలు నాయక్ గారు ఏడు వందల రోజులు లేదు. అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు రోశయ్య గారి దగ్గర తీసుకెళ్ళి నూట ఎనభై కోట్ల రోడ్లు వేపించుకున్నాం. ఈ ప్రాంతానికి సంబంధించిన ఎస్ఎల్పిసి సొరంగాన్ని సాధించుకున్నాం. దాన్ని కుర్చేసుకొని కూర్చుంటాయినా దాన్ని ఆపేసి పది కిలోమీటర్ చేయలేక మీరు వెంటబడి దాన్ని స్టార్ట్ చేయాలంటే ఎవరో దుర్మార్గుల కన్నుబడి అక్కడ యాక్సిడెంట్ అయ్యి ఎనిమిది మంది చనిపోవడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా బాగా ఇంట్రెస్ట్ తీసుకున్నా అది ఆ ప్రాజెక్టు లేకపోతే ఈ ప్రాంతంలో ఎడారిగా ఉంటుంది. మీ అందరికీ మీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి లిఖితపూర్వకంగా మీ ఎమ్మెల్యే గారు ఇచ్చినారు. మా అక్క చెల్లెలందరూ కూడా మీరు ఒక్కటే కోరుకోండి, మన ముఖ్యమంత్రి గారు ఈ మూడేళ్ళే కాదు ఇంకా ఐదేళ్ళు కూడా మన ప్రభుత్వం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారే మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, మీరెవ్వరు కూడా బాధపడవద్దు. చివరిగా ఒకటే చెప్తాను ముఖ్యమంత్రి గారికి, మీ కొడంగల్కు ముఖ్యమంత్రి గారు మీ కొడంగల్కు ఎన్నితారో మా దేవరకొండని కూడా రెండో కొడంగల్గా చూసుకోవాలని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ప్రత్యక్షంగా సమస్యలు చూసాం. హాస్పిటల్ హాస్పిటల్ లేవు, కాలేజీలు లేవు, రోడ్లు లేవు. ఏదో మీ ఆశీర్వాదంతో మన హ్యాంలో ఆర్అండ్బి శాఖ ద్వారా రెండు వందల యాభై నాలుగు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం పదకొండు వేల కోట్లతోని రోడ్లకు టెండర్లు కూడా పిలవడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకటే హామీస్తున్నా, ముఖ్యమంత్రి గారితో నా విజ్ఞప్తి, రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డ ఎక్కడంటే అది అచ్చంపేట ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ, పక్కకున్న దేవరకొండ. ఈ రెండింటి చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది.
హాస్పిటల్ పోవాలంటే మూడు వందల కిలోమీటర్లు పోవాలి. ఇక్కడున్న చందంపేట అలాగే రెండు మండలాలలో కనీస సౌకర్యాలు లేకుంటే ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో మన ఎమ్మెల్యే గారితో చెప్తే కొన్ని కొన్ని చేయడం జరిగింది. అందుకని మొట్టమొదటి డిమాండ్ రెండు వందల బెడ్లకు అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు ప్రకటించాలని చేతులారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ హాస్పిటల్ పోవాలంటే మూడు వందల కిలోమీటర్లు పోవాలి. అందుకనే మీకోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న మా అక్క చెల్లెళ్ళు సగం మంది ఇవాళ మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశతో ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిల్ చైర్మన్ గారు, మా తోటి ఎమ్మెల్యేలకు, అందరికంటే మా ప్రాణ సమానులైన దేవరకొండ అక్క చెల్లెళ్లకు, తమ్ముళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. Honourable minister పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సందేశం.